ఇన్స్పైర్ అదర్స్ టు డ్రీమ్ మోర్ లెన్ మోర్ డూ మోర్ అండ్ బికమ్ మోర్ యువ్ ఆర్ఏ లీడర్ హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు కుటుంబాన్ని నడిపించే ఒక వ్యక్తి ఒక లీడరే ఒక సంస్థని నడిపించే వ్యక్తి ఒక లీడరే టీచర్స్ ని ప్రయోజకులుగా మార్చే టీచర్ ఒక లీడరే ఆఖరికి మీరు నేను అందరూ ఏదో ఒక సందర్భంలో లీడర్సే లీడర్గా మారడం అంటే చదువులో గుడ్ మార్క్స్ తెచ్చుకోవడం కాదు సరిగ్గా కమ్యూనికేట్ చేయడం మనలోని భావాల్ని ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా ఎలా చెప్తున్నావా అనే దాన్ని బట్టి మనం మెచ్యూర్గా ఆలోచిస్తున్నావా లేదా అని ప్రజలు అంచనా వేస్తారు మనందరి మనస్సులో టైటానిక్ షిప్ అంత అద్భుతమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది కానీ మనం మాట్లాడుతున్నప్పుడు సడన్గా మునిగిపోయిన టైటానిక్ షిప్ లాగా ఏం మాట్లాడుతున్నావో కూడా తెలియకుండా తడపడి భయంతో అనుకున్నది ఒకటైతే మాట్లాడేది ఇంకొకటిగా మారిపోతుంది ఎందుకంటే మనలో ఉన్న సిగ్గు మొహమాటం భయమే దీనికి కారణం అందుకే మనం ఈరోజు వీడియోలో ఎటువంటి టెన్షన్ లేకుండా తడబడకుండా ధైర్యంతో కాన్ఫిడెంట్గా కమ్యూనికేట్ చేయడం ఎలాగో తెలుసుకోవాలి అండ్ దానికి మనకు ఉపయోగపడుతున్న పుస్తకమే ద సిక్స్టీన్ అన్డినయబుల్ లాస్ ఆఫ్ కమ్యూనికేషన్ ఈ పుస్తకం ద్వారా బిజినెస్లో సక్సెస్ అవ్వాలన్నా లీడర్గా ఎదగాలన్నా ఇన్ఫ్లుయెన్సర్గా మారాలన్నా ఒక ప్రోడక్ట్ని అమ్మాలన్నా ఒక టీంకి కోచింగ్ ఇవ్వాలన్నా మనసులోని మాటల్ని నలుగురితో భయం లేకుండా చెప్పాలన్న ఇలాంటి ఎన్నో విషయాల గురించి జార్జ్ సి మ్యాక్స్వెల్ ఈ పుస్తకంలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సో ఇంకా ఆలోచన చేయకుండా ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం పదండి ముందుగా ద లా ఆఫ్ కనెక్టింగ్ ఒక లీడర్గా ప్రజలకి మనం ఇవ్వబోయే ఇన్ఫర్మేషన్ క్వాలిటీతో ఉండడం ఎంత ముఖ్యమో అంతకంటే ఎక్కువ ముఖ్యమైనది ప్రజలతో కనెక్ట్ అవ్వడమే అంటే మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ కంటే ముందు ప్రజలకి మన మీద నమ్మకం ఏర్పడాలి మన మీద నమ్మకం ఏర్పడినప్పుడే మన మాటల్ని వాళ్ళు ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పడానికి ఒక ఉదాహరణ చెప్తాను మీరు ఒక మీటింగ్కి వెళ్ళారనుకోండి అక్కడ ఇద్దరు వ్యక్తులు ప్రసంగాలు ఇస్తున్నారు అందులో ఒక వ్యక్తి అంటే మీకు బాగా ఇష్టం అతని గురించి మీకు ముందల నుంచి తెలుసు అందుకే అతని మాటలకి మీరు బాగా కనెక్ట్ అవుతున్నారు అలాగే అక్కడ ఉన్న రెండో వ్యక్తి మీరు చూడటం మొదటిసారి అండ్ అలాంటి సందర్భంలో ఆ వ్యక్తి చాలా అద్భుతంగా మాట్లాడుతున్నప్పటికీ మీకు ఆ వ్యక్తితో కనెక్షన్ లేకపోవడం వల్ల ఆ మాటల్ని వినే ఇంట్రెస్ట్ మీలో పుట్టదు అతను ఏం చెప్తున్నాడో అర్థం చేసుకుని అతన్ని అర్థం చేసుకుని ఆ సిచ్యువేషన్ని అడాప్ట్ చేసుకుని ఇవన్నీ జరగడానికి చాలా టైం పడుతుంది అంటే మనం మాట్లాడబోయే టాపిక్ గురించి మనం ఎంత స్పష్టంగా జెన్యున్గా ఉన్నప్పటికీ మన మీద మన మాటల మీద ప్రజలకి నమ్మకం కలగాలంటే ముందు ప్రజలకి మనతో ఒక కనెక్షన్ ఏర్పడాలి కమ్యూనికేటర్స్ నో ఇట్స్ ఆల్ అబౌట్ అదర్స్ ప్రతి ఒక్క లీడర్ కూడా తనకంటే కూడా తన ప్రజలు ఏం ఆలోచిస్తున్నారనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తారు ప్రజల ఆలోచన విధానం గురించి అన్నీ తెలుసుకుంటారు లీడర్స్లో కొంతమంది ఇతరుల అటెన్షన్ని గ్రాప్ చేయడానికి ట్రై చేస్తారు ఇంకొంతమంది ఇన్ఫర్మేషన్ని ఇవ్వడానికి ట్రై చేస్తారు కానీ నిజమైన లీడర్ మాత్రం ప్రజల మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళ కష్టాలు తెలుసుకుని అవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా జాగ్రత్త పడుతూ ఎల్లప్పుడూ తన చుట్టూ ఉండే వాళ్ళతో కనెక్ట్ అవ్వడానికి ఇష్టపడతాడు మనం ఒకరితో మాట్లాడినా ఒక గ్రూప్తో మాట్లాడినా అసలు ఎవరితో మాట్లాడుతున్నా సరే కేవలం మన ఉద్దేశాన్ని ప్రజల మీద రుద్దడం కాకుండా ప్రజల అభిప్రాయాల్ని వాళ్ళ ఇష్టాలని దృష్టిలో పెట్టుకుని మనం రియాక్ట్ అవ్వాలి అలా ఉండాలంటే లీడర్ ఎప్పుడూ ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు కేవలం లీడర్ తన ప్రజల మంచి కోసం ఇన్ఫ్లుయెన్స్ చేయాలి తప్ప లీడర్ ఎప్పుడూ కూడా ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు ఎందుకంటే లీడర్ ఇన్ఫ్లుయెన్స్ అయితే పరిస్థితులన్నీ తారుమారైపోతాయి ఒకవైపు ఉన్న మనం ఒక నదిని దాటి ఇంకొక వైపు వెళ్ళడానికి ఒక బ్రిడ్జ్ అనేది ఎలా అయితే ఒక వేని కనెక్ట్ చేస్తుందో అదేవిధంగా లీడర్ కూడా ప్రజలతో కనెక్ట్ అయినప్పుడే ప్రజల్లో మార్పుని సమాజంలో గుర్తింపుని తీసుకురాగలుగుతాడు మన దేశం ఇండిపెండెన్స్ కోసం పోరాడుతున్న సమయంలో సుభాష్ చంద్రబోస్ దేశానికి దూరంగా ఉన్నారు కానీ ఆయనలోని లీడర్కి తన ప్రజలతో ఎలా కనెక్ట్ అయి ఉండాలో బాగా తెలుసు సో అప్పుడు ఆయన స్టార్ట్ చేశాడు ఆజాద్ హింద్ రేడియో ఆయన రేడియో ద్వారా ఎక్కడో సింగపూర్లో కూర్చుని కూడా మన దేశంలోని జనాలతో కమ్యూనికేట్ చేసేవారు ఆ రేడియో ద్వారానే ఎంతోమంది భారతీయుల ఆశల్ని వాళ్ళలోని ఉత్తేజాన్ని స్వతంత్రం మీద ఆశని బ్రతికించేవారు ఆ రేడియోలోని మాటలతోనే జనాల్ని కనెక్ట్ చేస్తూ అందరినీ యూనిటీలో ఉంచుతూ అందరికీ జీవితంలో ఒక పర్పస్ ఉందనే ఆశని బ్రతికిస్తూ మాట్లాడేవారు అలా ఆయన అప్పట్లోనే టెక్నాలజీని వాడుకుని ఎంతో మందితో కనెక్ట్ అయ్యారు ఇలాంటి విషయాలు సుభాష్ చంద్రబోస్ జీవితంలో చాలా ఉన్నాయి ఆయన జీవితంలో అందరికీ మిగిలిపోయిన ఒక మిస్టరీ ఆయన మరణం మిస్టరీ ఆఫ్ సుభాష్ చంద్రబోస్ డెత్ ఈ ఆడియో బుక్ ఎఫ్ఎంలో వింటున్నప్పుడు ఒక మనిషి ఎంత ఇంట్రెస్టింగ్గా ఎలా ఉంటారనే ఆలోచన కాన్స్టెంట్గా వచ్చింది ఆయన మైండ్ గేమ్స్ ఆయన మిస్ అయిపోయిన దగ్గర నుంచి జరిగిన విషయాలు అన్నీ కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఈ ఆడియో బుక్లో తెలిపారు సో తప్పకుండా వినండి ఇంకొక మంచి విషయం ఏంటంటే కుకు ఎఫ్ఎం రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి ట్వంటీ సెకండ్ నుంచి జనవరి థర్టీ ఫస్ట్ వరకు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తుంది డిస్క్రిప్షన్లోని లింక్ని క్లిక్ చేసి ఇండియా సిక్స్టీ అనే కోడ్ని యూజ్ చేస్తే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ మీరు పొందుతారు మొదటి నెల సబ్స్క్రిప్షన్ మీద సో ఈ ఆఫర్ని అసలు మిస్ అవ్వకండి ఎఫ్ఎంతో మీ మనసుకు నచ్చింది వినండి నెక్స్ట్ ఈ పుస్తకంలో నాకు చాలా నచ్చిన ఒక పాయింట్ ద లా ఆఫ్ క్రెడిబిలిటీ క్రెడిబిలిటీ అంటే విశ్వసనీయత అని అర్థం లీడర్గా మారడానికి లీడర్గా ప్రజల నమ్మకాన్ని గెలుచుకోవడానికి అసలు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం నలుగురికి మంచి చేయాలనుకున్న లీడర్ అన్నీ నాకు తెలుసు అని అనుకోకుండా ఎల్లప్పుడూ కొత్త విషయాల్ని నేర్చుకుంటూ అహంకారం రాకుండా పార్షియాలిటీ లేకుండా తనని తాను ఇంప్రూవ్ చేసుకున్నప్పుడే తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని నిర్మించుకోగలుగుతాడు సో ఒక లీడర్ ముందుగా చేయాల్సిన పని అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా మాట్లాడకుండా మనసులో ఉన్న ఆలోచనల్ని ఐడియాస్ని నిజాయితీగా కాన్ఫిడెంట్గా ఇతరులతో కమ్యూనికేట్ చేయాలి అప్పుడే లీడర్ పైన జనాలకి నమ్మకం కలుగుతుంది నిజానికి నమ్మకం మాత్రమే లీడర్కి తన ప్రజలకి మధ్య ఉండే వారధి అంటే తన కళ్ళతో ప్రపంచాన్ని ముందుండి నడిపించే ఏ లీడర్ అయినా ప్రజల అవసరాల గురించి అవగాహనతో ఉంటూ వాటిని తీర్చడానికి ప్రయత్నిస్తూ నమ్మకాన్ని గెలుచుకోవాలి మనం చాలామంది నలుగురికి మంచి చేయాలి నలుగురికి మంచి మాటలు చెప్పాలనుకుంటూనే ఉంటాం కానీ లీడర్గా మారడానికి ఏం చేయాలో ఎలా ఆలోచించాలో తెలుసుకోలేకపోవడం వల్ల ప్రయత్నం లేకుండా కేవలం ఆలోచనలతోనే మనం మిగిలిపోతున్నాం అసలు లీడర్కి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటో మనం తెలుసుకుంటే మనం కూడా లీడర్ అవ్వచ్చు అండ్ ఆ క్వాలిటీస్లో ముందుది బీ ట్రాన్స్పరెంట్ ఒక లాక్ని ఓపెన్ చేయడానికి ఒక కీ ఎంత అవసరమో నలుగురికి మంచి చేయాలనుకునే లీడర్గా ప్రజల నమ్మకాన్ని గెలుచుకోవడానికి ట్రాన్స్పరెన్సీ అనేది అంతే అవసరం ట్రాన్స్పరెంట్గా ఉండడం అంటే మనసులో ఉన్నది ఉన్నట్లుగా నిజాయితీగా మాట్లాడగలగడం మాట ఇచ్చి తప్పకపోవడం అబద్ధాలు చెప్పకుండా నిజాయితీతో ఉండడమే ఈ ప్రపంచంలో ఎవరు కూడా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉండలేరు అదేవిధంగా ప్రజలు కూడా తమ లీడర్స్ హండ్రెడ్ పర్సెంట్గా పర్ఫెక్ట్గా ఉండాలి అని అనుకోరు తన లీడర్ ఎప్పుడూ నిజాయితీగా ధైర్యంతో నిజాన్ని కుండబద్దలు కొట్టినట్లు చెప్పాలి అని అనుకుంటారు జనాలు అండ్ అలా ఉండే వాళ్ళనే ఎక్కువగా ఇష్టపడతారు అందుకే మనం ట్రాన్స్పరెంట్గా ఉండడం మన లీడర్షిప్ క్వాలిటీని పెంచుతుంది రెండవది బీ కన్సిస్టెంట్ మనలో చాలామంది వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటారు కొంచెం కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయి జిమ్కి వెళ్ళి త్రీ మంత్స్ లేదా సిక్స్ మంత్స్కి ఫీజు ముందే పే చేసేసి కేవలం వారం రోజుల్లోనే జిమ్కి వెళ్ళడం మానేస్తాం ఇది చాలాసార్లు నాకు కూడా జరిగింది చాలామందికి జరిగే ఉంటుంది చాలామందికి లేట్గా తెలిసే విషయం ఏంటంటే కన్సిస్టెంట్గా కొంతకాలం జిమ్కి వెళ్తేనే ప్రయోజనం కనిపిస్తుంది వారం రోజుల్లో కనిపించదు అదేవిధంగా లీడర్గా ప్రజల్లో మనకంటూ గుర్తింపు బలంగా నాటుకుపోవడానికి కొంతకాలం టైం పడుతుంది ఎందుకంటే మాటలు చెప్పడం సులభం చేతల్లో చేసి చూపించడం కష్టం ఆ చేతల్లో చూపించాలంటే కన్సిస్టెంట్గా కష్టపడాలి ప్రయత్నించాలి ఒకరిని గెలవాలన్నా పది మందిని గెలవాలన్నా వెయ్యి మందిని గెలవాలన్నా టైం పడుతుంది ఒకేసారి జరిగిపోదు ఆ టైం వచ్చి మన మాటలకున్న విలువని అర్థం చేసుకునే వరకు పూర్తి నమ్మకంతో గివప్ చేయకుండా కన్సిస్టెంట్గా ప్రయత్నించేవాడే అసలైన లీడర్ ఎప్పటి వరకు ప్రయత్నించాలో తెలుసా గెలిచే వరకు ప్రయత్నించాలి అంతే మనం ఏ రంగంలో గెలవాలనుకున్నా సరే కన్సిస్టెంట్గా ఆ రంగంలో హార్డ్ వర్క్ చేస్తూ ముందుకు వెళ్తే గెలవడం తథ్యం అందుకే జస్ట్ మెయింటైన్ కన్సిస్టెన్సీ నెక్స్ట్ బీఏ గుడ్ ఎగ్జాంపుల్ ఆకాశంలో మన కంటికి కనిపించిన నక్షత్రాలు లెక్క పెట్టేసి ఈ ప్రపంచంలో ఈ నక్షత్రాలు మాత్రమే ఉన్నాయి అని నమ్మడం ఎంత మూర్ఖత్వం వేరే వాళ్ళని తక్కువ చేయడానికి ఉన్నవి లేనట్లుగా ప్రజలకేదో ప్రూవ్ చేయడానికి లేని కథల్ని సృష్టించి నమ్మించి ప్రజల నమ్మకాన్ని గెలవాలనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం అనిపించుకుంటుంది అబద్ధాలు చెప్పి కొంతకాలమే సస్టైన్ అవుతారు కానీ నిజాలు చెప్పే వాళ్ళకి మొదట్లో వ్యతిరేకత ఉన్నప్పటికీ కొంతకాలం తర్వాత నమ్మకం మాత్రం ఖచ్చితంగా పెరుగుతుంది ఇతరులు మనలా ఆలోచించాలి మనలా ముందడుగు వేయాలి అనేంత పాజిటివ్గా వాళ్ళ నమ్మకాన్ని మనం గెలుచుకోవాలి మనం మాట్లాడుతున్నప్పుడు ఇతనిలా మనం ఉండాలిరా అని అనిపించాలి అప్పుడు మనల్ని లీడర్గా జనాలు గుర్తిస్తారు నెక్స్ట్ బీ కాంపిడెంట్ ఏ రంగంలో అయినా మనతో పోటీ పడే కాంపిటీటర్స్ ఎవరో ఒకరు ఉంటారు వాళ్ళందరినీ దాటి మనకంటూ గట్టి స్థానాన్ని నిర్మించుకోవాలంటే వాళ్ళందరికంటే మనం ఎక్కువ నేర్చుకోవాలి మనం మాట్లాడే మాటలు స్ట్రాంగ్గా ఉండాలి అంటే మన ఆలోచనల్లో క్లారిటీ ఉండాలి మన ఆలోచనల్లో క్లారిటీ ఉండాలి అంటే మనం మాట్లాడే ప్రతి విషయంపై మనకి అవగాహన ఉండాలి అంటే నిరంతరం మన రంగం ఏదైనా సరే దాని గురించి మనం నేర్చుకుంటూనే ఉండాలి అప్పుడే ఎవరికైనా గట్టి పోటీ ఇవ్వగలం ఎవరి ముందైనా ధైర్యంగా నిలబడగలం ఐదవది బీ ట్రస్ట్ వర్తి విశ్వాసం అనేది ఒక వ్యక్తి యొక్క గొప్ప ఆస్తి మన మాటల్ని ప్రజలు నమ్మి అర్థం చేసుకోవాలంటే మనం మంచి ఉద్దేశంతో ప్రజలకి మంచి చేయాలనుకుంటున్నాం అని వాళ్ళకి తెలిసేలా చేయాలి అలా తెలియాలంటే మనం చేయాలనుకునే మంచి వెనుక ఉన్న ప్రేరణ ఏంటి అనేది క్లియర్గా చెప్పాలి లీడర్గా ఉండాలంటే మనకి మంచి జరిగే విషయాల్ని ఇతరులకి చెప్పడం కాదు ఇతరులకి మంచి జరిగే విషయాల్ని మనకి ఇబ్బంది పెట్టేవైనా సరే చెప్పగలిగేలా ఉండాలి మనం మంచి మాట్లాడితే ఇతరులకి మంచి చేసే ఆలోచనలు మనకి ఉంటే ప్రజలు మనల్ని పూర్తిగా యాక్సెప్ట్ చేస్తారు మన మాటల్ని వినడానికి మన ఆలోచనల్ని ఆచరణలో పెట్టడానికి ఇష్టపడతారు లీడర్గా మారడానికి ఈ ఫైవ్ క్వాలిటీస్ మనలో ఉండడం తప్పనిసరి ఎందుకంటే మన థాట్స్ మనం మాట్లాడే విషయం గురించి అవగాహన వచ్చేలా చేస్తాయి మన ఫీలింగ్స్ మనం ఇతరులకి అర్థమయ్యేలా చెప్పబోయే విషయాల్ని ఇన్స్పైర్ అయ్యేలా చేస్తాయి మన యాక్షన్స్ మన మాటల్లోని నిజాయితీని ఇతరులకు అర్థమయ్యేలా చేస్తుంది సో మన థాట్స్ మన ఫీలింగ్స్ మన యాక్షన్ మంచి లీడర్గా సస్టైన్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి అండ్ నెక్స్ట్ ద లా ఆఫ్ విజువల్ ఎక్స్ప్రెషన్ ఇలా ఎవరి ప్రత్యేకత వాళ్ళకుంటుంది ఒక లీడర్గా ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ బిజినెస్లో కానీ ఇన్ఫ్లుయెన్సర్గా కానీ ఎలా అయినా సరే మన ఆలోచనల్ని ప్రజలకి అర్థమయ్యేలా సరిగ్గా ప్రజెంట్ చేయగలిగినప్పుడే మనల్ని గుర్తుపెట్టుకుంటారు జనాలు అలా గుర్తుపెట్టుకోవాలంటే మనం మాట్లాడే మాటలతో మనం చెప్పాలనుకునే దాన్ని కళ్ళకు కట్టినట్లుగా చెప్పగలగాలి రేడియోలో వాయిస్ మాత్రమే వినడం దగ్గర నుండి వినడం మాత్రమే కాకుండా కళ్ళతో చూసే ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్ లాంటివి ఎన్నో వచ్చాయి యూట్యూబ్లో ఎంతో ఇన్ఫర్మేషన్ని చెవులతో వింటూ కళ్ళతో ఇన్ఫర్మేషన్ని ఇంట్రెస్టింగ్గా చూస్తూ మనం మెథడ్లో స్టోర్ చేసుకుంటున్నాం అంటే షో అండ్ టెల్ ఈజ్ బెటర్ దెన్ జస్ట్ టెల్ దీని అర్థం మన మాటలతో అర్థమయ్యేలా చెప్పే దానికంటే మనం చెప్తున్న విషయాన్ని ప్రూఫ్ చేస్తూ విజువలైజ్ చేసుకునే విధంగా స్టోరీస్ రూపంలో కానీ ఫోటోస్ ద్వారా లేదా వీడియోస్ ద్వారా కానీ చెప్పడం ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ని కన్వే చేయడం ఈజీ అవుతుంది తరులకి మనం చెప్పేది అర్థం చేసుకోవడానికి గుర్తుపెట్టుకోవడానికి ఇంకా ఎక్కువ ఈజీగా ఉంటుంది ఉదాహరణకి మనం చదివింది గుర్తుపెట్టుకున్న దానికంటే ఒకసారి సినిమాకి వెళ్ళి మూడు గంటలు చూసిన దాన్ని బాగా గుర్తుంచుకుంటాం ఎందుకంటే సినిమాలో మనకి విజువల్స్ కామెడీ లవ్ ఇలాంటివన్నీ కూడా విజువల్స్ ద్వారా చూపిస్తారు కానీ మనం చదువుతున్నప్పుడు కేవలం అక్షరాలు మాత్రమే కనబడతాయి ఆ అక్షరాలు మన బ్రెయిన్లో రిజిస్టర్ అవ్వాలి అంటే మనం విజువలైజ్ చేసుకోగలగాలి అంటే సింహానికి నాలుగు కాళ్ళు ఉంటాయి పుస్తకంలో చదివామనుకోండి కొంతకాలం తర్వాత మనం మర్చిపోయే అవకాశం ఉండొచ్చు కానీ సింహానికి నాలుగు కాళ్ళు ఉంటాయి అనే ఇన్ఫర్మేషన్ పక్కన సింహానికి సంబంధించిన ఒక ఫోటో కూడా ఉందనుకోండి ఇంకా మర్చిపోయే అవకాశం ఉండదు అదేవిధంగా మన ఫాలోవర్స్కి కానీ మన కంపెనీలో కానీ ఎక్కడైనా సరే ఒక విషయాన్ని కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు చాలా క్లియర్గా మన మాటలతో విజువలైజ్ చేసుకునేలా చేయాలి లేక ఫొటోస్ లేదా వీడియోస్ రూపంలో వాళ్ళకి చూపించి ఈజీగా వాళ్ళు గుర్తుపెట్టుకునేలా చేయాలి ఎందుకంటే మనలో దాదాపు అరవై శాతం మంది విజువల్ లోనర్సే ఉంటారు ఏనుగు అనే మాట వినిపించినా లేదా ఆ పదం గుర్తొచ్చిన వెంటనే మన మైండ్లో ఒక ఏనుగు కనపడుతుంది అదేవిధంగా జంతువుల గురించి కానీ మనుషుల గురించి కానీ వస్తువుల గురించి కానీ వేటి చిన్నప్పటి నుంచి మనం వాటిని ఇమాజిన్ చేసుకోవటం వల్ల మన మైండ్ విజువలైజేషన్కి బాగా అలవాటు పడిపోయింది ఇలా జరగడం వెనక ఉన్న కారణం గురించి ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే మన సెన్సరీ ఇన్పుట్స్లో దాదాపు ఎనభై శాతం విజువలైజ్ చేసుకునే స్వభావాన్ని కలిగి ఉంటాయి అందుకే మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇతరులు ఈజీగా అర్థం చేసుకోవాలంటే మనం ఎక్స్ప్రెస్ చేసే విధానం ఇంట్రెస్టింగ్గా ఉండాలి సో వేరే వాళ్ళకి మనం ఏదైనా విషయం కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు వాళ్ళు దాన్ని విజువలైజ్ చేసుకునేలా మాట్లాడితే వాళ్ళకి మీ మాటలంటే ఎక్కువ ఇష్టం ఏర్పడుతుంది మీరు ఎప్పుడు మాట్లాడినా మీ మాట వినడానికి వాళ్ళు ఇష్టపడతారు ఇలా మనం ఈ వీడియో చివరికి వచ్చేసాం ఈ వీడియో ముగించే ముందు ఒకసారి చెప్పుకున్న పాయింట్స్ అన్నింటినీ రివైజ్ చేసేద్దాం ముందుగా ద లా ఆఫ్ కనెక్టింగ్ ఒక రిలేషన్ స్ట్రాంగ్గా ఉండడానికి ఇద్దరి మధ్య స్ట్రాంగ్ కనెక్షన్ ఎంత అవసరమో అదేవిధంగా ప్రజల గురించి మనం ఆలోచించే విధానమే మనల్ని వాళ్ళతో కనెక్ట్ అయ్యేలా చేస్తుంది ప్రజలతో ఎంత ఎక్కువ కనెక్ట్ అయితే అంతే ఎక్కువగా అలవాటు అవుతాం అంతే ఎక్కువగా వాళ్ళు కూడా మనల్ని గుర్తుపెట్టుకుంటారు ద లా ఆఫ్ క్రెడిబిలిటీ నిజాయితీ పట్టుదల వీటితో ఏదైనా సాధ్యమే మనం లీడర్గా మారాలంటే ట్రాన్స్పరెంట్గా ఉన్నది ఉన్నట్లు చెప్తూ కన్సిస్టెన్సీతో కృషి చేస్తూ నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా వాళ్ళకు ఒక ఎగ్జాంపుల్గా మనం ఉంటూ హెల్దీ కాంపిటీషన్తో పట్టుదలతో నిజాయితీగా ఉండాలి ఆ నిజాయితీయే మీ గెలుపుకి పునాది ద లా ఆఫ్ విజువల్ ఎక్స్ప్రెషన్ తీరి కొంతకాలం గుర్తుంటే ప్రాక్టికల్గా చేసినవి ఎక్కువ కాలం గుర్తుంటాయి అదేవిధంగా చదివింది విన్నది కొంతకాలం గుర్తుంటే విన్నవి వీడియోస్ రూపంలో ఉన్న వాటిని చూడటం వల్ల మనకి ఇంకా ఎక్కువగా మెమరీలో అది గుర్తుండిపోతుంది అందుకే మనం చెప్పబోయే ఇన్ఫర్మేషన్ని మనం విజువలైజ్ చేసుకునేంత ఇంట్రెస్టింగ్గా అందరికీ కన్వే చేయాలి సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఈరోజు వీడియోలో మీకు నచ్చిన పాయింట్ గురించి నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ అవర్ వీడియోస్ జై హింద్